బీసీలందరూ కూడాను ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఎంతకాలం అణిచివేతలో బతుకుతాం జీవితకాలం మన తాతల్ని అణిచేస్తా వచ్చినారు మన తండ్రుల్ని అణిచేస్తా వచ్చినారు ఈరోజు కూడా మనల్ని అణిచేస్తా వచ్చినారు నేను మీకు ఒక కథ చెప్తాను ఏనుగు చాలా చిన్నదిగా ఉంటుందంట పుట్టిన తర్వాత మామటివాడు ఆ ఏనుగుని తీసుకెళ్ళి ఒక చిన్న గూటానికి కట్టేస్తాడు గూటం అంటే తెలుసు కదా దానికి కట్టేస్తాడు ఏనుగు చేస్తుంది అంటే కాలుకు లాగి లాగి లాగుతూ ఉంటే ఆ గూటం రాదు చిన్న ఏనుగు కదా చిన్న బిడ్డది అది మైండ్లో ఫిక్స్ అయిపోద్ది అంట ఇంకా ఈ గూటాన్ని మనం లాగలేము అని గూటం అంతే ఉంటుంది ఏనుగు మాత్రం పెరిగి పెద్దదవుద్ది ఏనుగు పెద్దదైన తర్వాత దానికి ఎంత బలం ఉంటుంది అయినా కూడా మావటి వాడు మొత్తం తిప్పుకొని వచ్చి అదే గూటాన్ని కట్టేస్తా ఉంటాడు ఏనుగు మైండ్లో ఏం పడింది చిన్నప్పుడే పడింది ఏమని ఈ గూటాన్ని నేను లాగలేను అని పడింది అది అట్లాగే ఆ గూటానికి కట్టేస్తే ఏనుగు అక్కడే ఉంటుంది కదలకుండా జీవితంలో ఎప్పుడు ప్రయత్నం కూడా చేయదు ఒక్కసారి నిజంగా ఏనుగు కాలుతో అట్లంటే ఆ గూటం ఎగిరాడ పడుతుంది అవునా కానీ దాని మైండ్లో అట్లా ఫిక్స్ అయిపోవడం చిన్నప్పటి నుంచి ఉండడం వల్ల ఇప్పటికి కూడా ఆ లాగడానికి ప్రయత్నం చేయదు అది ఆదోనిలో ఉన్నటువంటి బీసీల ఎస్సీ ఎస్టీల ప్రజల పరిస్థితి ఎందుకంటే ఆ గూటమి ఆ గూటమే మీ ఎమ్మెల్యే సాయి రెడ్డి ఆ గూటమి ఇంతే ఉంటుంది దానికి ఏం బలం లేదు ఏమీ లేదు ఆ గూటానికి అది ఎప్పుడో మన మనకున్న సమస్య ఏంటి మనకు చిన్నప్పటి నుంచి మన నాయనలందరూ కూడా రెడ్డి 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 అయినా చీలి కట్టుకొని ఇట్లాగే ఉంటమే అదే మనకు అలవాటు చేసిరి మనం కూడా ఇప్పుడు రెడ్డి రెడ్డి అని చేలు కట్టుకొని ఇట్లాగే ఉంటుంది ఇంక జీవితంలో ఈ తప్ప ఇంకేమీ లేదా అని మిమ్మల్ని అందరినీ ప్రశ్నిస్తా ఉన్నా ఏ రోజైనా సరే మీరు ఓట్లేస్తే ఆయన ఎమ్మెల్యే అయినాడప్ప మీరు ఆ గూటాన్ని పీకేయడం ఊరికే కాలుతో అట్లాంటివి ఎగిరా ఆ గూటం అది మీరు ఏనుగులు లాంటి వాళ్ళు మరిచిపోయి ఎల్లకాలం ఆయన చెప్పిందే చేయాలి ఆయన చెప్పిందే చేయాలి ఆయన చెప్పిందే చేయాలి ఆయన కూర్చోమంటే కూర్చోవాలా లేయమంటే లేయ్యాలా నువ్వు అడిగిపోవంటే అడిగిపోవాలి విడిపోవంటే విడిగిపోవాలి ఓరేగిరే అంటే పడి ఉండాలా ఏ రోజన్నా మిమ్మల్ని మనుషుల్లాగా చూసినాడా అని అడుగుతా ఉన్నా ఏ రోజైనా సరే మీ బాగోగులు పట్టించుకున్నాడా అని అడుగుతా ఉన్నా ఏ రోజైనా సరే మీ కడుపు నిండిందా ఆలోచన చేస్తున్నాడా అని ఓట్లు వచ్చినప్పుడు చివరికి ఓట్లు వచ్చినప్పుడు కూడా ఏ నువ్వు ఆడే అని ఓట్లన్నీ వేయించుకునేది అతనికి బలం ఇచ్చిందే మీరు మీరు ఒక్కసారి ఓటు వేయకపోతే అతని మొత్తం బలమంతా పోతుంది అతని బలం ఏంది మీరేసిన ఓటే కదా మీరు ఓటు వేస్తే అతనికి పోలీసు వాళ్ళు వచ్చినారు మీరు ఓటు వేస్తే అధికారులంతా అడిమాటింటా ఉన్నారు మీరు ఓటు వేస్తే అతను మిమ్మల్ని వాళ్ళని అదే పోలీసులను పెట్టి అదే అధికారులను పెట్టి అదే రకమైన మనుషులను పెట్టి బెదిరిస్తూ ఉన్నాడు మీరు ఓటేస్తే గోడాలను పెడతా ఉన్నాడు మీరు ఓటేస్తే మిమ్మల్ని తొక్కి పెడతా ఉన్నాడు ఎంతకాలం భరిస్తారు అంట ఒక పిల్లి కూడా రూమ్లో వేసి పెట్టి కొడితే తిరగబడతా తిరగబడదా మీరు చెప్పండి ఒక పిల్లిని కొడితే తిరగబడతది మరి ఇంత పెద్ద మనుషులే మీరు ఇంత బలవంతులే చేతిలో ఓటుందే ఆ గూటం తల రాత్రిని మార్చలేరా పెరిగి పడేయలేరా నేను పీకేస్తా ఉన్నా ఇరవై రెండు రోజులు ఆ గూటాన్ని ఎగిరవతల పడుతుంది మీరు చూస్తూ ఉండండి మీరందరూ కూడా ఆశీర్వదించండి ఏమయ్యా ఒక్క మనిషి చెప్పినట్టుగా ఆదోన్లో ఉన్నట్టు రెండు లక్షల యాభై వేల మంది బతకాలనా నువ్వు మట్టి పనికి పోమంటే మట్టి పనికి పోవాలా మీటింగ్కి రామంటే మీటింగ్కి రావాలా నువ్వు పోయి పోలీస్ స్టేషన్లో చోట కేసులు పెట్టించుకోవాలా నువ్వు తినకుండా ఆడే ఎండలు నిలబడి నిలబడాలా ఆడ ముందు చేతులు కట్టుకుని ఉండాలా ఏమయ్యా మన మనుషులు కాదా మనకు ఆత్మాభిమానం లేదా మనం కూడా మన తాతలు కూడా గొప్పగా బతికారు బ్రహ్మాండంగా బతికారు ఈరోజు మీరు చేస్తున్న పని వల్ల మీకున్న బలహీనత వల్ల మీకు బిడ్డలకి ఏం చెప్తారు పోనీ మీ నాన్న అలా ఉన్నాడు మీరు ఇలాగా బతుకుతారు మీ బిడ్డలకి ఏం చెప్పి సమాధానం చెప్తారు మీ బిడ్డలు కూడా చెప్తారా ఆ రెడ్డి దగ్గర చేయడికి నిలబడండి ఆ తంత తన్నించుకోండి కొడతాడు కొట్టించుకోండి కేజు విడుదల పెట్టించుకోండి అనేవి చెప్తారా ఆ బిడ్డలకి బిడ్డలైనా బ్రహ్మాండంగా బతకనేయండి అయ్యా బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచన చేయండి అయ్యా ఊరంటే ఊరికి పేరు కాదు అంటే ఆదో ఊరి కాదు ఆదోన్లో ఉన్న మనుషులు ఊరంటే ఆదోన్లో ఉన్న మనుషుల అవసరాలు ఊరంటే మనుషులు బాగుంటేనే వాడు కనీస గౌరవం లేకుండా చూస్తున్నటువంటి మిమ్మల్ని కనీసం విలువ లేకుండా చూస్తున్నటువంటి మిమ్మల్ని కనీసం మనుషులుగా పట్టించుకొని ఎమ్మెల్యేని మీరు ఇంకా భరిస్తారా అని సుట్టిగా ప్రశ్నిస్తా ఉన్నా ఇలా బతుకుతూ పోతే చివరికి ఏమవద్దు అని ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిందిగా మీకు తెలియజేస్తూ ఆ గూటాన్ని ఇప్పటికన్నా పీకేయండి అయ్యా అని మిమ్మల్ని అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇక మీ సమస్యలకు వస్తాను లిస్ట్ చదవకపోతే లిస్ట్ పాపం పెద్దలందరూ వాటర్ ప్రాబ్లం సార్ మీరు ఎమ్మెల్యే ఇవ్వంగానే వాటర్ ప్రాబ్లం ఇవ్వండి పెద్దలు ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు కూడా చెప్పారు వాటర్ ప్రాబ్లం ఉంది తప్పనిసరిగా మనం వాటర్ ప్రాబ్లం ఇవ్వాలి అందరికీ నీళ్ళు ఇచ్చేదానికి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఆ పని మొదలు పెడతాను పొలాలకు రోడ్లు సరిగా లేవు రోడ్లు వేయించాలి ప్రభుత్వం వేయించాలి తప్పనిసరిగా వేయిస్తాం ఇబ్బంది ఏమలేదు పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత నరేంద్ర మోదీ ప్రభుత్వం సర్వశిక్ష అభియాన్ అనే పేరు మీద రాష్ట్రంలో నలభై రెండు వేల పాఠశాలలు నడుపుతుంది నలభై రెండు వేలు మీ ఊర్లో పాఠశాల పెట్టి దాంట్లో ఐదు మంది టీచర్లు పెట్టడం పెద్ద కష్టమైన పని బ్రహ్మాండంగా పెట్టేస్తాం మీరు కోరిన మంది టీచర్లని పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను విద్యార్థులకు బస్సు సదుపాయం కావాలి తప్పనిసరిగా ఉండాల్సిందే పిల్లలు స్కూల్కి పోయేటాయని కరెక్ట్గా బస్సు రావాలి స్కూల్ బస్సు వచ్చినట్టుగా ఆర్టీసీ బస్సులు రావాలా